కమలంలో ఈటల ఇరకాటం. విచారణ కమిషన్ ముందు ఆయన వివరణపై బీజేపీలో కలకలం. అవినీతి అని పార్టీ ఆరోపిస్తే కేసీఆర్ను సమర్థించేలా ఈటల మాటలు. పార్టీ లైన్కు ఆ వివరణకు పొంతనే లేదు. కేసీఆర్ అవినీతి గురించి మాట మాత్రం విమర్శ కూడా చేయకపోవడంతో ఇబ్బంది. ఈయన్ని కావాలని టార్గెట్ చేశారు. ఈయనకి ఎట్లయినా అధ్యక్ష పదవి రాకూడదు, ఈటెల పార్టీ అధ్యక్షుడు కాకూడదు అని చెప్పి కొంతమంది ఫ్రేమ్ చేశారు ఈయన్ని. ఆ ఫ్రేమ్లో భాగంగానే ఈ కథ అయిందనమాట. kaleshwaram project అవినీతిపై ఏర్పాటైన పీసీ ఘోష్ కమిషన్కు బీజేపీ ఎంపీ etela rajender ఇచ్చిన వివరణ ఆ పార్టీ నాయకత్వాన్ని ఇరుకున పడేసిందా? కేసీఆర్ని వెనక్కొచ్చేలా ఈటెల మాట్లాడారనే భావన బీజేపీ నేతల కలవరం రేపుతుందా అంటే అవుననే అంటున్నాయి కమలం పార్టీ వర్గాలు. బీఆర్ఎస్ను దెబ్బ కొట్టేందుకు అందివచ్చిన అవకాశాన్ని జారవిడుచుకున్నట్టు అయిందని పార్టీ ముఖ్య నేతల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ కుటుంబం భారీగా అవినీతికి పాల్పడిందంటూ ఇన్నాళ్ళు పార్టీ నాయకత్వం సంధించిన ఆరోపణలకు భిన్నంగా ఈటెల వాదన ఉందని వారు స్పష్టం చేస్తున్నారు. దీనిపైన జాతీయ నాయకత్వాన్ని కూడా అంతర్గత నివేదిక ఇచ్చారంటండి. పీసీ ఘోష్ కమిషన్ ఎదురు శుక్రవారం హాజరైన etela rajender kaleshwaram project డిజైన్ల మార్పు, అంచనాల పెంపు తదితర అంశాలపై వివరణలు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఈటెల చెప్పిన అంశాలు చర్చనీయాంశంగా మారాయి. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని వెనకేసుకొచ్చేలా ఈటెల మాట్లాడారంటూ అధికార కాంగ్రెస్ తీవ్ర విమర్శలు చేసింది. ఈ అంశం బీజేపీ జాతీయ నాయకత్వ ఆదేశాల మేరకు ఈటెల వ్యాఖ్యలు పర్యవసానాలపై రాష్ట్ర పార్టీ ముఖ్యులు అంతర్గత నివేదిక పంపించారు. kaleshwaram project నాటి సీఎం కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంలా మారిందని ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గత ఎన్నికల ముందు ప్రచారం చేశారు. దానికి అనుగుణంగా kaleshwaram కమిషన్ ఎదుట ఈటెల మాట్లాడాల్సి ఉండింది. అంతేకాకుండా కేసీఆర్ అవినీతి గురించి ఈటెల పల్లెత్తు మాట కూడా ప్రస్తావించకపోవడం ఇబ్బందిగా మారింది. పార్టీ లైన్కు ఈటెల కమిషన్ ఎదుటిచ్చిన వివరణకు సంబంధమే లేదు. కేబినెట్ నిర్ణయం మేరకే kaleshwaram project నిర్మాణం జరిగిందని, అలాగే టెక్నికల్ కమిటీ ప్రతిపాదనలకు అనుగుణంగానే డిజైన్లు మార్చామని ఇచ్చిన వివరణ కేసీఆర్ని వెనకేసుకొచ్చేలా ఉందని ఆ నివేదికలో పేర్కొన్నట్టు సమాచారం. సో ఇది మొత్తం కలిసి అడిదిరిగి ఇడిదిరిగి ఇప్పుడు ఈటెలకు చుట్టుకునేలా ఉందండి. ఎందుకంటే మొన్న కూడా ఈటెలని మాట్లాడే రోజు కూడా, ఆయన మాట్లాడిన రోజు కూడా చాలామంది బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి అన్నారు ఈటెల స్టాండ్ అది పార్టీ స్టాండ్ కాదని చెప్పి కిషన్ రెడ్డి అన్నారు. తర్వాత మన కొండా విశ్వేశ్వర రెడ్డి వీళ్ళందరూ కూడా ఈటెల స్టాండ్ని గట్టిగా తప్పుపట్టారు. ఎందుకంటే ఆయన ఎక్కడా కూడా నిజంగానే కేసీఆర్ తప్పు చేశాడు, దీంట్లో కేసీఆర్దే తప్పు ఉంది, ఆయన అవినీతికి పాల్పడాడని ఎక్కడా కూడా ఒక్క మాట కూడా మాట్లాడాల. ఇదంతా ఎందుకంటే kaleshwaram పెద్ద కమిషన్, kaleshwaram మన ఈ బీఆర్ఎస్ పార్టీ కాదు ఒక పెద్ద ఏటీఎం అని చెప్పి అప్పట్లో మోడీ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మరి నిన్న etela rajender ఎక్కడా కూడా అలాంటి వ్యాఖ్యలు చేయలేదు. ఎక్కడా కూడా ఇది కాంగ్రెస్ పార్టీ kaleshwaram అవినీతి, కేసీఆర్ అవినీతి, కేసీఆర్ కుటుంబ అవినీతి అని ఎక్కడా ఆయన మాట్లాడలేదు. పైపెచ్చు కొంత కేసీఆర్కి సపోర్ట్ చేసేలా మాట్లాడారు. ఇదంతా కూడా బీఆర్ఎస్ మన బీజేపీ అధిష్టానానికి ఒక రిపోర్ట్ పంపించారంట. సో మరి మొత్తానికైతే అధిష్టానానికి గట్టి ఫిర్యాదు వెళ్ళింది మన ఈటెల గురించి. చూద్దాం మరి ఈయన్ని ఎలా ఫ్రేమ్ చేస్తారు. ఈయన అధ్యక్షుడు కాకుండా ఒక వర్గం గట్టిగా ఆపుతుంది. సో వాళ్ళకి మంచి ఛాన్స్ దొరికింది ఇప్పుడు ఈ యొక్క కమిషన్ ముందు ఆయన విచారణ కావటం కానీ, ఆ విచారణ తర్వాత ఆయన మాట్లాడిన మాటలు కానీ, ఇవన్నీ కూడా ఎవరైతే ఒక వ్యతిరేక వర్గం ఈటెల ఖచ్చితంగా అధ్యక్షుడు కాకూడదని వెయిట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద బూస్ట్ ఇచ్చినట్టే ఇప్పుడు.